ఉపయోగించి ప్రతి రూపాయిని ప్రతి రూపాయిని వచ్చిన ప్రతి రూపాయిని ప్రతి నెల క్రమం తప్పకుండా గ్రామ సభ నిర్వహించి ప్రజలందరికీ తెలియజేసి ప్రజలందరికీ తెలియజేసి లెక్కలతో సహా బ్యాంక్ స్టేట్మెంట్తో సహా చూపెట్టి మీకు లెక్కలు చెప్పి ప్రతి రూపాయిని నా గ్రామ ప్రజల కోసం నేను మీ అందరికీ ఖర్చు పెట్టి గ్రామ అభివృద్ధికి తోడ్పడతానని, అదేవిధంగా ప్రజా అవసరాల కొరకు నా దగ్గరకు వచ్చిన ఏ ఒక్కరిని కూడా వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా నా దగ్గర నుంచి కూడా ఎలాంటి లంచం లేకుండా నిజాయితీగా రూపాయి లేకుండా వాళ్ళకు పని చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. అదేవిధంగా అదేవిధంగా ఈ సందర్భంగా నా నా ఇద్దరు నా ఇద్దరు కూతుర్ల సాక్షిగా నా భార్య ఇప్పుడు నా నా భార్య ఇప్పుడు నా భార్య ఇప్పుడు నిండా గర్భిణి, రేపైతే తొమ్మిది నెలలు పడుతున్నాయి. నా భార్య బిడ్డల సాక్షిగా కూడా నేను మీ అందరికి ఒక మాట ఇస్తున్నా, మీ మీ నమ్మకాన్ని వమ్ము చేయ ప్రజలకు ఏ అయితే నిధులు వస్తాయో తప్పకుండా ప్రజల కోసమే ఖర్చు పెడతానని మీ అందరికీ హామీస్తూ నా మనస్ఫూర్తిగా ఈ డబ్బా గ్రామ భూతల్లి సాక్షిగా మీ అందరి ముందు ప్రమాణం చేస్తున్నా. జై భీమ్, జై భారత్, జై డబ్బా, జై డబ్బా, జై డబ్బా. రిమోట్ గుర్తుకే, రిమోట్ గుర్తుకే,
రిమోట్ గుర్తుకే. డోన్ సంతోష్ గారి నాయకత్వం, డోన్ సంతోష్ గారి నాయకత్వం, డోన్ సంతోష్ గారి నాయకత్వం. రిమోట్ గుర్తుకే. ఓటేద్దాం, ఓటేద్దాం.
ఈ డబ్బా గ్రామ పంచాయతీ ప్రజల కోసం నేను గెలిచిన తర్వాత ఏ ఏ పనులు చేస్తానో కూడా ఈరోజు మేనిఫెస్టో రూపంలో రిటైర్డ్ అత్యంత విజ్ఞానవంతుడు రిటైర్డ్ హెచ్ఎం మన రామ్టెంకి దేవాజీ గారి మరియు గ్రామ పెద్దల చేతుల మీదుగా ఈ మేనిఫెస్టోను రిలీజ్ చేస్తున్నా. ఈ మేనిఫెస్టోని పెద్దలు రిలీజ్ చేయవలసిందిగా ముఖ్య విజ్ఞప్తి చేస్తూ ఈ మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా గంట అంజయ్య గారు గ్రామానికి ఏమేం కావాలనేది క్లుప్తంగా వివరించి రాసినారు. వారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు మేనిఫెస్టోలో ఏ ఏ అంశాలు ఉన్నాయో మన సార్ గారు వివరించి చెప్తారు. మీరు ఒక్కసారి దయచేసి తప్పకుండా వినండి.